పోలవరం ప్రాజెక్ట్ సందర్శన అనేది నిజంగా ఒక అద్భుతంగా చెప్పాలండి. ఎందుకంటే భారతదేశానికి సంబంధించినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ విషయంలో పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం అనేది చాలా ప్రత్యేకమైనది. ఎన్నో దశాబ్దాల కల గోదావరి నుంచి వృధాగా పోతున్న నీటిని కాపాడుకోవాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేసుకోవాలనే సంకల్పంతో నాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వంలో సుమారు నాలుగు దశాబ్దాల క్రితం ప్రారంభమైనటువంటి ప్రయాణం ఏ దిశగా ముందుకు వెళ్తుంది, ఏ రకమైన పురోగతితో ఇవాళ పోలవరం ప్రాజెక్ట్ కనిపిస్తోంది. గతంలో రెండు వేల పంతొమ్మిది ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారాన్ని పోలవరానికి కేటాయించేవారు. సోమవారం అంటే పోలవరం అనే స్థాయిలో ఆయన వేగవంతం చేసి ఆ రోజుల్లో పనులు సుమారు డెబ్బై రెండు శాతానికి పైగా పనులను ఆ రోజుల్లో పూర్తి చేయగలిగారు. కానీ రెండు వేల పంతొమ్మిది తర్వాత చాలా తీవ్రమైన జాప్యం జరిగింది పోలవరం ప్రాజెక్ట్ విషయంలో. కానీ ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పోలవరం ప్రాజెక్టును వీలైనంత త్వరితగతిన పూర్తి చేయాలనే సంకల్పంతో ముందుకు వెళ్తోంది. అందులో భాగంగా కేంద్ర ప్రభుత్వం కూడా అందిస్తున్న సహకారం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే ఇవాళ ఈ పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి క్షేత్రస్థాయి పర్యటన JanaGalam చేస్తోంది. ఇక్కడి పురోగతి ఏమిటి, ఈ ఏడాది కాలంలో ఏ విధంగా కూటమి ప్రభుత్వం పోలవరం ప్రాజెక్ట్ని గాడిన పెట్టే దిశగా అడుగులు వేసింది, మరి ఎన్ని రోజుల్లో ఈ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి కావడానికి అవకాశాలు ఉన్నాయి, ఇక్కడ అసలు నిర్మాణానికి సంబంధించినటువంటి వివరాలు, ఇక్కడ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి పనులు, ఇలాంటి అంశాలన్నింటినీ కూడా ఈ క్షేత్రస్థాయి పర్యటనలో మీకు అందించే ప్రయత్నం చేస్తాం.